మీ పేరు కవితన అయితే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఎవరి పేరు అయితే కవిత అనే ప్రొనౌన్సియేషన్ తో పిలువబడుతుందో వీళ్ళ జీవితంలో ఎలాంటి కష్టాలంటే చిన్నప్పటి నుండి ప్రతి వీళ్ళు పుట్టిన దగ్గర నుండి ఇంట్లో వీళ్ళు రెండో సంతానంలో నాలుగో సంతానంలో జన్మిస్తారు. రెండో సంతానంలో నాలుగో సంతానంలో కవిత అనే పేరుతో జన్మించిన దగ్గర నుండి వీళ్ళకి అన్ని ఏవి వీళ్ళ దరికి రావండి. పుట్టినప్పటి నుండి వీళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా వీళ్ళ చదువులో చూసుకుంటే ఉద్యోగంలో చూసుకుంటే అన్ని అరకొరగా ఉంటాయి. ప్రతిదీ బాధ్యతగా వీళ్ళే తీసుకుంటారు. ఏదైనా కుటుంబం సమస్య వచ్చిందనుకో ఆ సమస్యను వీళ్ళ బాధ్యతని వీళ్ళ నెత్తిపైన వేసుకొని అహర్నిశలు కాలి కింద చెప్పులా అరిగిపోతూ ఫ్యామిలీకి సపోర్ట్ ఇస్తుంటారు. వివాహం తర్వాతనైనా వీళ్ళ జీవితంలో ఏమైనా సమస్యలు తీరిపోతాయనంటే అలానే ఉంటుంది. ఎవరి పేరైతే కవిత అనే ప్రొనౌన్సియేషన్ తో పిలువబడుతుందో ఖచ్చితంగా వీళ్ళ వివాహం తర్వాత చాలా రకమైనటువంటి సమస్యలు, మెయిన్ గా ఆర్థిక సమస్యలు, మధ్యవర్తిత్వాలు బాగా చేస్తారు. వీళ్ళు కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి 1 లక్ష రూపాయలు సంపాదించారు, అనూహ్యంగా ఒక ఖర్చు వస్తుంది. ఆ దాచిపెట్టిన సొమ్మును వేరే వాళ్ళకి ఇస్తారు, ఆ సొమ్ముతో వాళ్ళు బాగుపడతారు. ఎవరి పేరులోనైతే కే అనే లెటర్ తో స్టార్ట్ అవుతుందో కవిత. సో కవిత అని అంటే 6 అక్షరాలతో ఉంటుంది. ఈ 6 అక్షరాలు ఉండడం వల్ల మీ జీవితంలో అనూహ్యంగా ఆర్థిక ఇబ్బందులు, ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులేనండి. మీరు ఎంత సొమ్ము దాచిపెట్టినా, తేనెటీగలు ఎంత తేనెను దాచినా చివరికి ఏదో ఎవరో ఒకరు వచ్చి దోసుకుపోయినట్లే మీ జీవితంలో ఎంత సొమ్ము కూడబెట్టినా ఖచ్చితంగా ఎవరి పాలు అవుతుంది. ఎవరి పేరైతే కవిత ఉంటుందో ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ ని నాకు పంపించండి. మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేసి ఇప్పటికైనా మీ జీవితంలో కష్టాలు తొలగిపోయేట్టుగా నేను చేస్తాను.